అక్షయ నీ గోలేంటి అని సత్య అడుగుతూ ఉంటాడు. న్యాయం ధర్మం వైపు నడవటమే గోల్ అని అక్షయ చెప్తూ ఉంటుంది. గోలు నీ గోలు ఒకటే, అయితే నువ్వు కూడా లాగా లాయర్ అయిపో, చెప్పినట్టు వింటావా అని సత్య అడుగుతూ ఉంటాడు. వింటాను అంకుల్ అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. అయితే నీకు అన్ని విషయాల్లో తోడుగా అండగా ఉంటాను కూడా, నీ ఫాదర్నే అనుకో అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా శ్రీకర్ దూరం నుంచి చూస్తూ ఉంటాడు. ఏం మాట్లాడుకుంటున్నారు వీళ్ళంతా అని చెప్పి శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. సరే అంకుల్ వెళ్తాను బాయ్ అని అక్షయ చెప్తూ ఉంటుంది. బాయ్ బంగారు తల్లి అని చెప్పి సత్య అక్షయకు ముద్దు పెడతాడు. అమ్మ బాయ్ అని చెప్పి అక్షయ లోపలికి వెళ్తుంది. సత్య ఇక కూడా బయలుదేరుతాను, ఇంటి నుంచి బయటకు వచ్చి చాలా సమయం అయింది అని అవని చెప్తూ ఉంటుంది. అవని డ్రాప్ చేస్తాలే అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. పర్వాలేదు సత్య గురించి ఎందుకు ఇబ్బంది అని చెప్పి అవని అంటుంది. ఇది కూడా ఒక ఇబ్బందేనా? స్నేహితురాలివి నువ్వు, నీకోసం ఏం చేసినా కూడా తక్కువే. అక్షయ్కు ఫీజు కడదాం అనుకున్నాను కానీ నువ్వు కట్టనివ్వలేదు అని సత్య అంటాడు. ఎందుకు సత్య అని చెప్పి అవని అంటుంది. ఏం శ్రీకరే కట్టాలా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. సరేలే పద వెళ్దాం అని చెప్పి అవని అంటుంది. ఇక అవని సత్య ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటారు. శ్రీకర్ వాళ్ళని అలానే చూస్తూ ఉంటాడు. అవని ఫోన్ చేసి అడిగినప్పుడు గుడిలో ఉన్నానని చెప్పింది. ఇప్పుడు ఇక్కడ సత్యతో ఇలా కనిపించింది ఏంటి? అవని అబద్ధం చెప్పిందా? అవని చెప్పిన మాటలు నిజంగానే గుడ్డిగా నమ్ముతున్నానా? సత్యకు అవనికి మధ్య ఏదో సంబంధం ఉందని అమ్మ చెప్తూ ఉంటే అమ్మ మాటలను పెడచెవిన పెట్టి అమ్మను అనరాని మాటలు అన్నాను. అలాగే పిల్లలు పుట్టే యోగం లేదని దిలీప్ చెప్పాడు. ఇవన్నీ నిజాలేనా? అనవసరంగా అవనిని అనుమానిస్తున్నానా? రోజు చూడకూడనిది చూసినట్టు అనిపిస్తుంది అని చెప్పి శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక పెద్దిరాజు సోఫాలో కూర్చుని ఉంటాడు. ఇంతకుముందు భార్య ఎవరిని కూడా ఒక్క మాట కూడా అన్నిచ్చేది కాదు. చివరికి వాళ్ళ అమ్మ నాన్న ఏమైనా అన్నా కూడా వాళ్ళతో గొడవ పడేది. ఇప్పుడు మాత్రం ఫుల్ యాంటీ అయిపోయింది అని చెప్పి పెద్దిరాజు చింటూకి చెప్తూ ఉంటాడు. అంటే గోడకి నిచ్చిన సపోర్ట్ ఎలానో అలా అన్నమాట అని చెప్పి చింటూ అంటాడు. ఒక్క మాటలో భలే చెప్పావు చికాకు అని చెప్పి పెద్దిరాజు అంటాడు. మీ ఇద్దరికి పని పాట ఏం లేదా గురించి మాట్లాడుకుంటున్నారు అని వసంత అంటుంది. ఇక అప్పుడే పల్లెటూరు నుంచి జనాలు వస్తారు. నమస్కారం అమ్మ అని చెప్పి అంటూ ఉంటే అవని పరిగెత్తుకుంటూ పల్లెటూరు ప్రజల దగ్గరికి వెళ్ళి నమస్కారం అండి, అందరూ బాగున్నారా, ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అందరూ బాగున్నారు, మొన్న మీ అత్తయ్య మామయ్య గారు ప్రసాదం చేయడం కోసం పల్లెటూరుకి వచ్చారు కదా, వర్షాలు పడ్డాయి, అందరూ కూడా విత్తనాలు వేశారమ్మా, ఆ విషయం చెప్పి కౌలు డబ్బులు ఇచ్చి వెళ్దామని వచ్చాము అని పల్లెటూరు ప్రజలు చెప్తూ ఉంటారు. సరే అండి, అయితే ఆ డబ్బులు ఇలా ఇవ్వండి అని చెప్పి అవని అంటుంది. అమ్మ అక్షయమ్మను కూడా తీసుకొస్తారేమో అనుకున్నాను, అక్షయమ్మ చేతుల మీద ప్రసాదం తయారు చేపిస్తారు అనుకున్నాము అని చెప్పి పల్లెటూరు ప్రజలు అంటూ ఉంటారు. కొన్ని దుష్ట శక్తులు అందుకు అడ్డుపడ్డాయిలేండి అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. సరే సరే ఆ డబ్బులు అయితే అవనికి ఇచ్చి వెళ్ళండి అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక పల్లెటూరు ప్రజలు అవనికి డబ్బులు ఇస్తూ ఉంటే ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి నిహారిక అంటుంది. ఇంకా నిహారిక ఆ డబ్బులు అవనికి ఇవ్వద్దు, ఇవ్వండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎప్పుడు పల్లెటూరు ప్రజలు ఇచ్చే డబ్బులు తీసుకుంటాను కదా, అత్తయ్య బీరువాలో పెట్టమంటుంది కదా అని చెప్పి అవని అంటుంది. ఎప్పటి సంగతో అనవసరం, ఇక నుంచి తీసుకుంటాను అని నిహారిక అంటుంది. నీకు తీసుకోవడానికి ఏం అర్హత ఉంది అని చెప్పి అవని అడుగుతుంది. నీకేం అర్హత ఉంది అని చెప్పి నిహారిక అడుగుతుంది. పూజా మందిరంలోకి వెళ్ళగలవా, ప్రసాదం చేయగలవా అని చెప్పి అవని అంటుంది. ఇంకా నిహారిక తలదించుకుంటుంది. అనవసరంగా ఆర్గ్యుమెంట్స్ వద్దు అవని, డబ్బులు తీసుకుంటాం అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే పెద్దిరాజు, ఏమండి ఆ డబ్బులను టేబుల్ మీద పెట్టి మీరు వెళ్ళండి అని చెప్పి చెప్తూ ఉంటారు. సరే అమ్మా, వచ్చి వెళ్ళామని అమ్మగారికి చెప్పండి, వెళ్ళొస్తాం అని చెప్పి పల్లెటూరు ప్రజలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంటి పరువు పల్లెటూరు ప్రజల ముందు ఎక్కడ పోతుందో అని చెప్పి టేబుల్ మీద పెట్టి వెళ్ళమని చెప్పానని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఓ ఇప్పుడు ఆ డబ్బులు నువ్వు తీసుకుంటావు బావా అని కృష్ణబాబు అంటాడు. మీరు కొట్టుకుంటున్నారు, ఏమిస్తారులే బాబు అని చెప్పి పెద్దిరాజు అంటాడు. ఇక ఆ డబ్బులు తీసుకుంటాను అని చెప్పి నిహారిక వెళ్ళి టేబుల్ మీద డబ్బులు తీసుకుంటూ ఉంటుంది. ఇక అవని నిహారిక చేతిలో నుంచి డబ్బులు గుంజుకుంటుంది. ఏయ్ డబ్బులు ఎప్పుడు కూడా తీసుకుంటాను, ఇప్పుడు నువ్వు కొత్తగా తీసుకుంటా అంటావేంటి, కొత్త అలవాట్లు ఏంటి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అప్పుడే వేదవతి ప్రసాదరావు వస్తారు. అవని ఆ డబ్బులను నిహారికివ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. అత్తయ్య ఎందుకు కొత్త అలవాటు, ఎప్పుడు కదా డబ్బులు తీసుకునేది అని చెప్పి అవని అంటుంది. నీకులాగే నిహారిక కూడా ఇంటి కోడలే కదా, ఎప్పుడు అధికారాలు గౌరవాలు నీకే దక్కాలంటే ఎలా, నిహారిక కూడా దక్కాలి కదా అని చెప్పి వేదవతి అంటుంది. ఇక అవని ఏం మాట్లాడకుండా ఉంటుంది. అమ్మ అవని, మీ అత్తయ్య చెప్పిన మాట విను అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఇక అవని ఏం మాట్లాడకుండా డబ్బులు సంచిని నిహారిక ఇస్తుంది. Thanks అమ్మ అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అమ్మ అలాగే అధికారాలు తాళాలు పెత్తనాలు అన్నీ కూడా నిహారిక ఇచ్చే అమ్మ అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. త్వరలో అదే జరుగుతుంది అని వేదవతి చెప్తూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్ ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాడు. శ్రీకర్ని చూసి అవని శ్రీకర్ దగ్గరికి వెళ్ళి, బావా చూసావా, అత్త పైన కోపంతో నిహారిక్కు డబ్బులు తీసుకోమని చెప్తుంది, ఎప్పుడు కూడా కదా డబ్బులు తీసుకునేది, ఈ కొత్త అలవాటు ఎందుకు అలవాటు చేస్తుంది అని చెప్పి అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. అవని, ఇంటి పెత్తనము తాళాలు అన్నీ కూడా అమ్మ చేతుల్లోనే ఉంటాయి, అమ్మ మాటను కాదనటానికి వీల్లేదు, అమ్మ ఎలా చెప్తే అందరూ కూడా అమ్మ బాటలోనే నడుచుకోవాలి అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అది కాదు బావా అని చెప్పి అవని అంటుంది. అనవసరంగా ఆర్గ్యుమెంట్ చేయకు, అమ్మకు ఎదురు చెప్పకు, చిరాకు పెట్టకు అని శ్రీకర్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శ్రీకర్ మొదటిసారిగా అవనికి వ్యతిరేకంగా మాట్లాడాడు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇన్ని రోజులు శ్రీకర్ అవని మొగుడుగా మాట్లాడేవాడు, మొదటిసారిగా వేదవతి కొడుకుగా మాట్లాడాడు అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఆ మాట విని అవని షాక్లో ఉంటుంది. ఏదో జరిగింది, అందుకే శ్రీకర్ అలా మాట్లాడాడు అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ బెడ్రూమ్లో ఉంటాడు. అవని శ్రీకర్ దగ్గరికి వెళ్తుంది. బావా ఎందుకు అలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో నువ్వే చెప్తావా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఎందుకు బావా అలా మాట్లాడుతున్నావు, ఇందాకలా పల్లెటూరు వాళ్ళు వచ్చినప్పుడు కూడా అలానే మాట్లాడావు అని చెప్పి అవని అంటుంది. మనసులో ఏ బాధ ఉందో చెప్పు బావా అని చెప్పి అవని అంటుంది. నువ్వు ప్రతిదీ చెప్తున్నావా, నీకు ప్రతిదీ చెప్పడానికి అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు.
ముందు తెల్ల కాగితంలో ఉంటున్నాను బావా, దగ్గర ఎలాంటి విషయాలు దాచిపెట్టలేదు బావా, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? అత్త అలా మాట్లాడుతుందని బాధపడిపోతున్నాను. అసలు ఎందుకు అత్త అలా మాట్లాడుతుందో కాస్త కూడా అర్థం కాక సతమతమైపోతున్నాను. ఇప్పుడు నువ్వు కూడా అలా మాట్లాడితే ఏమైపోవాలి బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అవని అనవసరంగా విసిగించకు, ఫ్రెష్ అవ్వాలి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇదంతా నిహారిక కృష్ణబాబు దూరం నుంచి చూస్తూ ఉంటారు. కబోర్డ్లో ఉన్న లాకెట్ని ఇప్పుడు శ్రీకర్ చూస్తే భలే ఉంటుంది అని నిహారిక కృష్ణబాబు మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే శ్రీకర్ కబోర్డ్ ఓపెన్ చేస్తాడు. టవల్ గుంజుకుని వెళ్ళిపోతూ ఉంటే సత్య ఇచ్చిన గిఫ్ట్ కింద పడిపోతుంది. శ్రీకర్ చూడాలి చూడాలి అని నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా మనసులో అనుకుంటూ ఉంటారు. శ్రీకర్ మాత్రం ఆ గిఫ్ట్ బాక్స్ని చూడకుండా అక్కడి నుంచి కోపంగా స్నానానికి అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక అవని కింద పడ్డ గిఫ్ట్ బాక్స్ని తీసుకుంటుంది. ఇందులో సత్య ఇద్దరం ఎప్పటికీ సంతోషంగా ఉండాలని చెప్పి లవ్ సింబల్లో ఇద్దరి ఫొటోస్ పెట్టి గిఫ్ట్గా ప్రజెంట్ చేశాడు. దీన్ని నీకు ఎంతో సంతోషంగా చూపిద్దామనుకున్నాను బావా, కానీ నువ్వు ఇప్పుడు మూడోట్లో ఉన్నావు, నీకు చూపించడం ఇష్టం లేదు అని అవని మనసులో అనుకుని ఆ గిఫ్ట్ బాక్స్ని మళ్ళీ కబోర్డ్లోనే పెట్టేస్తుంది. ఎందుకు బావ ఇలా మాట్లాడుతున్నాడు అని అవని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక నిహారిక కృష్ణబాబులు మాత్రం ఏంటి శ్రీకర్ గాడు గిఫ్ట్ బాక్స్ చూడకుండా అలా వెళ్ళిపోయాడు, గిఫ్ట్ బాక్స్ చూడమని ఒక్కసారి చెబుదామా బంగారం అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. నిద్రపోతున్న గాడిదని లేపి తన్నించుకోవడం అంటే ఇదే అని చెప్పి నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. తెలియాల్సిన సమయంలో చూడాల్సిన సమయంలో తప్పకుండా శ్రీకర్ ఆ గిఫ్ట్ని చూస్తాడు. ఆ రోజు ఇంట్లో ఆటో బాంబే పేలుతుంది అని నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ సోఫాలో కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అవని కాపీ పెడుతూ ఉంటుంది. ఈ మగాళ్ళు ఏంటో బయట ఉన్న టెన్షన్స్ అన్నీ కూడా తీసుకొచ్చి ఇంట్లో ఉన్న పిల్లల మీద రుద్దుతారు. వాళ్ళ మనసులో ఏముందో చెప్తేనే కదా పిల్లల వాళ్ళ సమస్యలను తీర్చేది. చెప్పకుండా పిల్లల మీద కోపడితే ఎలా, బావా బావా అని సిగ్గు లేకుండా తిరుగుతున్నాను కదా, అందుకే ఇలా చేస్తున్నాడని చెప్పి అవని శ్రీకర్కి వినిపించేలా మాట్లాడుకుంటూ కాపీ పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్షయ్ వచ్చి అమ్మ ఎవరితో మాట్లాడుతున్నావు, ఇక్కడ ఉంది నువ్వు నాన్నే అని చెప్పి అక్షయ అడుగుతూ ఉంటుంది. ఎవరితోనో మాట్లాడతాలేమ్మా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఏంటి ఇద్దరి మధ్య గిల్లికజ్జాలా అని చెప్పి అక్షయ్ అడుగుతూ ఉంటుంది. తర్వాత మాట్లాడతా అని చెప్పాను కదా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ముందు కాఫీ తీసుకెళ్ళి నాన్నకివ్వు అని చెప్పి అవని అంటుంది. ఇక అక్షయ కాఫీ తీసుకుని శ్రీకర్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. నాన్న ఏమైంది, ఎందుకు అలా ఉన్నారు, కాఫీ తీసుకోండి అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది. ఇక శ్రీకర్ అక్షయ్ని చూడగానే సత్య అక్షయ్కు ముద్దు పెట్టిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. సత్య అక్షయ్తో ఏం మాట్లాడాలో తెలుసుకోవాలి అని శ్రీకర్ మనసులో అనుకుని ఇలా రామ్మ అక్షయ కూర్చో అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఏంటి నాన్న ఎందుకు అలా ఉన్నారో చెప్పండి అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది. నిన్న స్కూల్కి అమ్మ వచ్చిందా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అవును నాన్న, ఫీజు కట్టడానికి అమ్మ వచ్చింది, అంతేకాదు సత్య అంకుల్ కూడా వచ్చాడు అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. సత్య వచ్చాడా, ఏం మాట్లాడాడు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఇక సత్య అక్షయ్తో మాట్లాడిన ప్రతి మాట కూడా శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని శ్రీకర్ అలానే చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.